ఏంటి అడవిలు మింగేసావా? అడవులు మింగేయడం ఏంట్రా అమర మొక్కమడ? ఎక్కడ అడవులు మింగేస్తారా? కడప జిల్లాలో రిజర్వ్ ఫారెస్ట్ని మింగేసి గెస్ట్ హౌస్ కట్టేసావా? ఏం ప్లాన్ చేసుకున్నావురా? పాప నిన్ను నమ్మేమో పిచ్చోడు 11కి పడిపోయాడు. 151 సీట్లు వచ్చినాయి, చివరికి 11 మిగిలిన వాడికి. కనీసం అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా మిగలేదురా నీ పుణ్యమా అంట. అధికారంలో ఉన్నన్నాళ్ళు సకల శాఖ మంత్రిగా తయారయ్యి అన్నీ నువ్వే నడిపించావు. చివరికి ఆయన ఒంటరోని చేసి నీ పని నువ్వు చేసుకుంటున్నావు. <laughs> దీన్ని బట్టి నాకేమర్థమైందంటే అధికారం ఉందని చెప్పి పిచ్చి పిచ్చి వేషాలు ఎత్తే ఎందుకు పని రాకుండా పోతాడనమాట. అది ఇప్పటికైనా అర్థమైందా? 2029లో మా అన్న మళ్ళీ వస్తాడో, మళ్ళీ గెలుస్తాడో, మా అన్నే సీఎం అవుతాడో, ఒంటరి పోరాటం చేస్తాడో అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు ఆ పేటీఎం కూలీలు. వాళ్ళకి చెప్పు, ఆ సినిమా అయిపోయింది, ఆయన మూసేస్తారు, ఇంకా ఆడికి వేరే ఆప్షన్ లేదు, శంకరగిరి మాన్యాలే బతుకని చెప్పు. ఎందుకంటే నువ్వు తెలియగలడు కదా, ఆడి తెంగరోడు పాపం నిన్ను నమ్మి మొత్తం నాకిపోయింది. అదనమాట. ఉంటా మరి, బాయ్.